Hi friends, welcome back to Biryani Potlam cooking channel. ఈరోజైతే మీకోసం సంవత్సరాల పాటు నిలువ ఉండే మిరపపండు పచ్చడి ఎలా తయారు చేయాలో మరి ఈరోజు మన ఛానల్లో చూసేద్దామా. ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. చూడండి, ఈ నోరూరుంచే పచ్చడి సంవత్సరాల కొద్ది నిలువ ఉండే బూజు పట్టకుండా పాడవకుండా ఉండాలంటే నా చిటిక పాటించండి. చూడండి, నేనైతే మూడు కిలోల మిరపపళ్ళు తెచ్చుకున్నాను. ఇలా నీట్గా ఉప్పు నీళ్ళల్లో కడిగి తడిబట్ట తీసుకొని బాగా తూడ్చి ఒక గంట పాటు ఆరపెట్టుకున్నాను. ఇలా మనము ఒక దాంట్లో మూడు ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకోవడం మూలంగా త్వరగా గ్రైండర్ అవుతుంది. ఇలా పాడైపోయిన పళ్ళు ఏమైనా ఉంటే మనము తీసి పక్కకు పెట్టేసుకోవాలి. మూడు కేజీల మిరప పళ్ళకైతే నేనైతే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే నేను చింతపండు తీసుకున్నా. ఒక్క కేజీకి వచ్చేసి two fifty grams. Two fifty grams అంటే కనీసం పావు కిలో అండి. చూడండి, వెల్లిపాయలు కూడా తీసుకొని నేనైతే ఒక హాఫ్ కేజీ తీసుకొని గర్భాయలతో అయితే తీసి పెట్టుకున్నానండి. ఇలా అయితే మనకి మూడు కిలోల మిరపపళ్ళకి అరకిలో సాల్ట్ అయితే సరిపోతుందండి పక్కా కొలతలతో. చూడండి, పావు కిలో అరకిలో అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ గ్లాస్ అండి. నేనైతే రెండు గ్లాసులు తీసుకున్నానండి సాల్ట్. హండ్రెడ్ గ్రామ్స్ జీలకర్ర కూడా ఇలా తీసుకున్నానండి. ఇది మాత్రం మనం పచ్చిదే వేసుకొని గ్రైండర్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను మిక్సీ జారు తీసుకొని దాంట్లోకైతే చింతపండు అనేది వేసుకున్నానండి. ఇలా చింతపండు ఫస్ట్ మనం గ్రైండర్ చేయడం మూలంగా జీలకర్ర చింతపండు వేసి గ్రైండర్ చేసుకోవాలండి. స్మెల్ అనేది బాగా వచ్చేస్తుంది, రుచి బాగా ఉంటుంది. ఇలా పొడి అవ్వడం మూలంగా మనము మిరపపళ్ళల్లో త్వరగా దంగుతుందండి. ఇలా మంచిగా మిక్సీ అవుతున్నప్పుడు మనం పక్కకు తీసి ఇలా పొడి చేసిన చింతపండు పొడి పక్కకు పెట్టుకోవాలండి. అలాగే అదే మిక్సీ జారులో మనము కట్ చేసుకున్న మిరపపళ్ళని కావలసినన్ని అందులో ఎన్ని పడతావో అన్నీ వేసుకొని ఇలా గ్రైండర్ చేసుకోవాలి. చూడండి, వెల్లిపాయలు పండు మిర్చి కూడా వేసుకోవాలి, జీలకర్ర కూడా వేసుకోవాలండి. వేసుకొని తర్వాత సాల్ట్ కూడా వేసుకోవాలండి సరిపడా. అదే అరకిలో సాల్టులో మనం రుబ్బే మిరపపళ్ళకి కావాల్సినంత కొంచెం కొంచెం వేసుకొని ఇలా మనమైతే మిక్సీ జారులో వేసి ఇలా మిక్సీ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా మిరపపళ్ళ పచ్చడి చక్కగా పేస్ట్ అయిపోయింది. ఈ విధంగా మనం గ్రైండర్ చేసుకుంటే బాగుంటుందండి, ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుందండి. ఎక్కువసేపు మనం చేయి పెట్టకుండా స్పూన్తోనే యూజ్ చేయాలండి. పచ్చళ్ళు పెట్టేటప్పుడు అయితే మనం పర్ఫెక్ట్గా మంచిగా పరిశుభ్రంగా మంచిగా శుభ్రంగా ఉండి మనము అలాంటి అంటు ముట్టు లేకుండా ఈ విధంగా చేసుకున్నామనుకో ఏళ్ళ తరబడి కానీ కనీసం ఒక ఐదారేళ్ళైనా ఈజీగా పచ్చళ్ళు పాడవకుండా ఉంటాయండి. ఇలా మూడు కిలోల మిరపపళ్ళు అయిపోయే వరకు మనము ఒక తర్వాత ఒక వాయి తర్వాత ఇంకొక వాయి ఈ విధంగా వేసుకుంటే సరిపోతుందండి. ఇలా సరిపోతుందండి. ఇలా చూడండి, మళ్ళీ ఇంకొక వాయి వేసుకున్నాను. ఇదే విధంగా మనకి మిరపపళ్ళు అయిపోయేలోపు ఈ విధంగా చేసుకున్నామనుకో సరిపోతుందండి. చూడండి, ఒక్కొక్క వాయి అయితే నేను మంచి పొడిగిన్నె తీసుకొని ఈ విధంగా అయితే నీట్గా చూడండి రుబ్బి పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకొని మనమైతే కావలసినప్పుడల్లా మనం కొంచెం పోపున పెట్టుకుంటే సరిపోతుందండి. ఇంకొకటి చూడండి, మనం అంతా మిక్సీ చేసిన తర్వాత కూడా మనం ఒక్కసారి ఈ విధంగా మళ్ళీ అంత పచ్చడిని ఒకసారి ఇలా కలుపుకోవాలండి.
చూడండి, ఇదైతే మేతి పౌడర్ అండి. మెంతులు బాగా దోరగా వేపేసుకొని పొడి చేసి పెట్టుకోవాలండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ మేతి పౌడరు, ఇది ఆవ పౌడరు కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలండి. ఈ పొడులు అనేది మాడకుండా దోరగా వేపుకొని నేనైతే ఫస్టే మిక్సీ చేసి పెట్టుకున్నానండి. అదే మిరపపళ్ళ పచ్చడిలో ఈ పొడులు వేసి అంతా పచ్చడి మిక్స్ అయ్యేలోపు మనం చక్కగా కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవడం మూలంగా పచ్చడి అనేది ఎక్కువ కాలం నిలువ ఉంటుంది, ఇంకొకటి టేస్ట్ అనేది ఎక్కువ వస్తుందండి. స్టవ్ వెలిగించుకొని నేనైతే ఒక చిన్నపాటి కడాయి అయితే పెట్టేసుకొని రెండు వందల గ్రాముల ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇలా చూడండి, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వలిసి మంచిగా చక్కగా పొట్టు లేకుండా ఇలా తీసి పెట్టి వేడి నూనెలో వేసుకోవాలండి. మిరపకాయలు కూడా ఒక ఐదారు చుంచి ఇలా వేసుకోవాలండి. ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని మనము చక్కగా ఈ విధంగా వేడయ్యేలోపు వేసుకోవాలి. మంట అనేది ఐపీఎంలో పెట్టకూడదండి. కరివేపాకు రెబ్బలు కూడా నేను మూడు వేసుకున్నానండి. ఫ్రెష్గా ఆరపెట్టి కడిగి ఆరపెట్టుకొని ఇలా వేసుకోవాలండి. పచ్చివి ఒక వాటర్ చుక్క తగిలిన పచ్చడి అనేది పాడవుతుందండి. ఈ పక్క కొలతతో నాలాగా ఇలా చేశారనుకో ఫ్రెండ్స్, సంవత్సరాల పాటు చక్కగా నిల్వ ఉంటుంది. మనకు కావలసినప్పుడల్లా పోపున కొంచెం కొంచెం తీసుకొని పెట్టుకున్నా కూడా రుచి ఉంటుంది. కావలసినంత పచ్చడి తీసుకొని నేనైతే కొంచెం పచ్చడిలో హాఫ్ కేజీ పచ్చడి అంతా తీసుకొని ఇలా పోపునైతే బగారించుకున్నానండి. చూడండి, అబ్బబ్బబ్బా, మిరప పండ్ల పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. కొత్త కొత్త రెసిపీలతో మీ ముందుంటాను, మరి కొత్త వంటలతో మీ ముందుంటా. Bye bye.